అలాగే మాజీ ప్రధాని భారతరత్న స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి యొక్క జయంతి ఈ రోజున. ఈ సందర్భంగా ఈ రోజు మా కాంగ్రెస్ వాదులందరికీ కూడా చాలా ఎంతో ఆనందదాయకము. అలాగే కొన్ని మేము పోగొట్టుకున్నామనే బాధ మాలో అందరికీ ఉంది. కానీ ఆయన్ని మరొక్కసారి రిమెంబరింగ్ చేసుకుంటూ స్మరించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమము ఇక్కడ ఈ చర్చిపేట సెంటర్లో ఏర్పాటు చేయడం, అలాగే మా రవి గారు, కాటం రవి గారు మాకు సహకారాన్ని అందించి ఈ కార్యక్రమానికి ఇక్కడ ఏర్పాటు చేయడానికి సహకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా గౌరవ ప్రీతమ నాయకులు సిడబ్ల్యూసి మెంబర్, అంటే మా కాంగ్రెస్ పార్టీలో అత్యుత్తమమైనటువంటి పదవి ఇది, ఈ సిడబ్ల్యూసి మెంబర్ అయినటువంటి శ్రీ గిడుగు రుద్రరాజు గారు, వీరు మాజీ పిసిసి అధ్యక్షులు కూడా. వారు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి దశ దిశ నిర్దేశం చేస్తూ ఉన్నారు. వారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు.
స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ గారి యొక్క 80వ జన్మదినాన్ని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ జరుపుతున్నటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు రాజమండ్రి నగరంలో కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మిత్రులు మురళి గారు, రాజమండ్రి నుంచి శాసనసభ పోటీ చేసినటువంటి మిత్రులు వెంకట్ గారు, స్థానికంగా వార్డులో నాయకత్వం వహిస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి షరీఫ్ గారు, పార్టీ సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు పెద్దలు, వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ తరఫున స్ఫూర్తితోటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ గారి యొక్క మార్గదర్శకత్వంలో ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి అతి చిన్న వయసులో ప్రధానమంత్రి అయ్యేటువంటి అవకాశం వారికి దక్కింది.
ఈ దేశంలో స్వాతంత్రం సిద్ధించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కోల్పోయినటువంటి రెండు ప్రధానమైనటువంటి వ్యక్తులు ప్రాణాలు, ఒకటి ఇందిరాగాంధీ గారు, రెండోది రాజీవ్ గాంధీ గారు. దేశ సమగ్రత, మత సామరస్యం, దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా సుఖశాంతులతో ఉండాలనేటువంటి ప్రయత్నంతో వారందరూ కూడా పనిచేయడం జరిగింది. ఈ దేశంలో ఈవేళ ఉన్నటువంటి కంప్యూటర్స్ యుగం, ఆనాడు రాజీవ్ గాంధీ గారు కంప్యూటర్లు తీసుకొచ్చినప్పుడు చాలామంది పెద్దలు చెప్పారు, ఈ దేశంలో నిరుద్యోగం పెరుగుతుంది, కంప్యూటర్లు ఇస్తే ఉద్యోగం ఉపాధి అవకాశాలు ఉండవని చెప్పి. అదే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు అన్నిటికీ కూడా సీఈఓలుగా మన భారతీయులు ఉన్నారంటే దానికి కారణం, దానికి ఆద్యుడు రాజీవ్ గాంధీ గారు అనేటువంటి విషయం.
ఏమయ్యా? బాబా అవతల తీసుకెళ్ళి కొట్టించుకో. ఎందుకు ఇప్పుడు?
సార్ అలా ఉండండి రెడ్డి గారు. వెంకట్ గారు ఏమండి?
రెడ్డి గారు రామ్మా, రా రా.
రామ్మా రా. ఏ.